హాయ్, ఈరోజు ఉల్లిపాయలు గుడ్డు కారం చేయాలి. అందులో వెల్లుల్లి, కారం, కొంచెం ధనియాలు అవన్నీ వేసి మిక్సీ కొట్టుకున్నాను. ఆ మిశ్రమాన్ని మిక్సీ కొట్టి పక్కన పెట్టి తర్వాత ఒక డెక్షాలో బాండలీలో ఉల్లిపాయలు వేసి నూనె మగ్గిన తర్వాత ఉల్లిపాయలు వేయాలి. వేసిన ఒక 10 నిమిషాలకి కొంచెం అలా ఇలా తిప్పాలి. బాగా అలా ఇలా తిప్పుతూ కలపాలి. కొంచెం అలా ఇలా తిప్పుతూ ఉండండి, ఎందుకంటే ఉల్లిపాయలు కొంచెం బాగా వేగాలి కదా. వేగిన బ్రౌనీ కలర్లో వచ్చిన తర్వాత ఒక టమాటానే నేను తీసుకున్నాను. ఆ టమాటా ముక్కల్ని అందులో పడేయాలి. అందులో వేసిన తర్వాత కొంచెం అలా ఇలా తిప్పుతూ ఉండాలి. అలా బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత మనం ముందుగా మిశ్రమాన్ని కలిపి పెట్టుకున్నాం కదా, వెల్లుల్లి, కారం, ధనియాలు ఆ మిశ్రమాన్ని మొత్తం కలిపి అందులో వేయాలి. వేసి కొంచెం వాటర్ పోసి కొంచెం దగ్గరికి రావాలి. అందులో కొద్దిగా ధనియాలు, పసుపు వేసి కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఎందుకంటే మనం వెల్లుల్లి కారంలో ఆల్రెడీ ఒక స్పూన్ కారం వేసాను కాబట్టి నేను కారం వేయట్లేదు, నాకైతే సరిపోతుంది. ఆ మసాలాలన్నీ బాగా దగ్గరికి పచ్చివాసన రాకుండా బాగా ఉడికించుకోవాలి. బాగా ఉడికిన తర్వాత నూనె పైకి తేలిన తర్వాత ఒక్కొక్క గుడ్లను అందులో వదలాలి. అలా వదిలిన తర్వాత దాన్ని కొంచెం అటు ఇటు తిప్పుతూ ఉండాలి. ఆ మిశ్రమం మొత్తం ఎగ్గులోకి వెళ్తుంది. అంతేనండి, ఎగ్గు ఉల్లికారం రెడీ. Thank.